మొత్తం కలర్ ఇట్టు వచ్చేసి ఇక అసలు చెట్లు మొత్తం వేస్ట్ అయిపోయినాయి.
అవును. సో ఇప్పుడు రికవరీ అయింది.
డ్రమ్ములో కలిపి చెట్టు చెట్టుకు బింజలతో పోపించినాం. చచ్చిపోతాయి అనుకున్న నాలుగు చెట్లు మంచిగానే ఉన్నాయి.
ఓకే.
మీరు ఫస్ట్ టైం అది యూట్యూబ్లో చూసి వాడిండు, అది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది.
ఇది
వాళ్ళు వాడింది చచ్చిపోతుంది అన్న చెట్టుకే వాడారు కదా.
చెట్టుకే వాడినాం,
ఓకే
యాక్చువల్గా ఫస్ట్ నీమ్ జాబ్ వాడినాం. చెట్లు ఏమైనా అంటే మొత్తం పల్లగా అయి చనిపోతుంటే రిజల్ట్ చూసినాక ఇది ఇది తెచ్చుకున్నాం, గ్రోత్ ఫిట్.
ఇది తెప్పించుకున్నాం, గ్రోత్ ఫిట్ తెప్పించుకున్నాం.
గ్రోత్.
ఇప్పుడు ఏదైనా చెట్టు మీరు ఏ మందు వేసినా కూడా ఇప్పుడు రికవర్ కావడానికి ఆ మందు తీసుకున్న తర్వాత అది ఇగురు వస్తేనే మనకు రికవర్ అయినట్టు.
అవును
నువ్వు ఇప్పుడు మందు వేయగానే రెండు మూడు రికవర్ అయినదంటే అది ఫేకు.
అవును.
ఇప్పుడు ఎందుకంటే ఆ మందు తీసుకోవాలి, తర్వాత పగలాలి, ఆ పగిలిన దాని మీద గ్రోత్ రావాలి. మీకు ఆర్గానిక్ తేడా ఏంటంటే ఆ కెమికల్ ఏమో ఏంగానే ఎమ్మటే పనిచేస్తుంది, మీ ఆర్గానిక్ ఏమో కొద్దిగా స్లోగా పనిచేస్తుంది. వీళ్ళకు రైతులకు ఏం కావాలి, తెలియని వాళ్ళకి ఏంగానే మాకు రిజల్ట్ రావాలి. ఏంగానే రిజల్ట్ రావాలంటే కాదు, బుడుపులు బుడుపులు లాగానే సన్నగా వెళ్తాయి.
అది అది లక్షణాలు. నెక్స్ట్.
రికవర్ అయింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అసలు చెట్లకు వేసుకోవచ్చు. కాకపోతే మనం కాలేదని చెప్తాం కదా, అబద్ధం ఎందుకు చెప్పాలి, నా వల్ల ఇంకో రైతు వేస్ట్ అయిపోతాడు.
అవును అవును, వేస్ట్ అయిపోతుంది. కరెక్ట్.
మీరు అన్నట్టు బ్లాక్ వస్తే ఇది పక్కా రికవర్ అయినట్టు.
ఓకే.
ఇది అయినాక కూడా మళ్ళీ ఇట్లా అయిందంటే అది పని చేయనట్టే.
ఇది అసలు పోతుంది అనుకున్నాం చెట్టు. గడ్డి మందు కొట్టడం వల్ల కూడా చెట్టు ఖరాబ్ అవుతుంది.
మీ పేరు?
షబ్బీర్
షబీర్ గారు. షబీర్ గారు, ఏ ఊరు ఇది?
యాచారం మరి
ఇది ఎన్ని ఎకరాలు సార్ ఇది?
నాలుగు ఎకరాలు
అది నాలుగు ఎకరాలు మొత్తం బత్తాయినా సార్?
బత్తాయి.
ఓకే ఓకే. ఇప్పుడు చెప్పండి సార్, మీ అనుభవం చెప్పండి. మన మనం ఎలాగా కలిశారు, ఎలాగా మీకు ప్రోడక్ట్ వచ్చింది?
యూట్యూబ్లో చూసి తెప్పించినాం మేము కూడా, నెంబర్ తీసుకొని తెప్పి ఫోన్ చేసి తెప్పించుకున్నాం. నల్గొండకు వచ్చింది కార్బోలో.
ఓకే
ఆడికి వెళ్ళి తెచ్చి డ్రమ్ములో కలిపి చెట్టు చెట్టుకు బింజలతో పోపించినాం.
ఓకే.
పోసుకొని ఆ చెట్టు చచ్చిపోతాయి అనుకున్న నాలుగు చెట్లు మంచిగానే ఉన్నాయి, రికవర్ అయినాయి, ఏం చచ్చిపోలే.
రికవర్ అయింది. ఇది ఎన్ని సంవత్సరాల చెట్టు సార్ ఇదంతా?
ఆరు
సో ఎకరానికి ఎంత పెట్టున్నారు సార్ మనది?
నూట ఇరవై చెట్లు పెడతాం
నూట ఇరవై.
జంబూరా
జంబేరా.
జంబేరా. అంటే ఈ ముందర ఏం పంట పండుతుంది సార్ దీంట్లో?
ఇంతకుముందు ఏం లేదు, బీడే ఉండే.
అంటే ఈ నల్గొండ మొత్తం బత్తాయి అనేసి మేము బత్తాయి పెట్టారు, లేకుంటే ఈ ఆలోచనతో పెట్టారు?
మా ఊళ్ళో పెడతాం, బత్తాయి పెడతాం మేము.
సో మీకు
ఇంతకుముందు కూడా ఉన్నాయి తోటలు, కానీ మళ్ళీ ఇక్కడ కొనుక్కొని పెట్టుకున్నాం అన్నట్టు. మాది ఆచారం అయితే అజలపురాణ కొనుక్కొని ఈడ పెట్టుకున్నాం.
ఆరు ఎకరాలు మనం చేస్తా. మీకు మార్కెట్ ఎక్కడ సార్ దగ్గర?
ఇక
మార్కెట్ ఇక్కడ ఏం లేదు, మొత్తం అక్కడి నుంచి బయర్లు వస్తారు, మధ్యలో వాళ్ళే వచ్చి
వాళ్ళే వస్తారు,
వాళ్ళే తెంపుకుపోతారు.
కొనుక్కొని పోతారు.
వాళ్ళే వస్తారు. అంటే ఇది సెకండ్ క్రాప్ కదా ఇది మీకు?
అవును,
ఇది ఫస్ట్ క్రాప్లో ఎంత అయింది సార్, ఎంత టన్నులు వచ్చింది దిగుబడి?
ఫస్ట్ కాప్లో పది టన్నులు వచ్చింది, ఇప్పుడు ఒక ఇరవై టన్నులు అవుతుంది.
సో ఎప్పుడు సెకండ్ క్రాప్ కాదు తక్కువ అవుతుంది కదా.
సో ఫస్ట్ క్రాప్లో పది టన్ వచ్చిందా?
పది టన్నులు వచ్చింది. అది కత్తెర అంటారు.
కత్తిర. ఓకే, కత్తిరలో మీరు తక్కువ వచ్చింది.
ఇది సీజన్, ఇది సీజన్, ఇది సీజన్.
ఇది సీజన్ మీకు. Okay okay okay.
అనంతపురంకి మాకి భూమి తేడా, సేమ్ చెట్టు అదే.
అంటే ఈ ముందు నుంచి మీకు అనుభవం బత్తాయి
ఇంతకుముందు కూడా ఉంది ఉంది బత్తాయి తోట, అక్కడ ఉంది, ఊళ్ళో ఉంది.
అంటే మీరు చిన్నప్పటి నుంచేనే బత్తాయి చేసుకుని వస్తున్నారు.
వ్యవసాయం చేసేది
వ్యవసాయం, వ్యవసాయంలో ఏం చేస్తారు సార్?
వరి, ఇది టార తోలుకుంటా ఇది చేసుకుంటాం.
వరి. ఓకే, వరిలో మనది ఏమైనా వాడారా సార్?
వాడలే వాడలే వాడలే
వాడలేదు, వరిలో వాడలేదు. ఓకే.
మీరు ఫస్ట్ టైం అది యూట్యూబ్లో చూసి వాడిండు, అది హండ్రెడ్ పర్సెంట్
వాడలే
ఇది అంటే ముందరగా ఏమైనా కెమికల్ వాడుతున్నారు సార్?
రిజల్ట్ వచ్చింది. వాడతారు, మందు వాడతారు.
కెమికలే వాడేది,
మందు వాడుతున్నారు. అంటే మీకు తేడా ఏమైనా కనిపించిందా కెమికల్కు మన సేంద్రియంగా చేసిందా?
మొత్తం వాడితే మీరు అన్నట్టు తెలుస్తుంది. వాళ్ళు వాడింది చచ్చిపోయేది అన్న చెట్టుకే వాడారు కదా.
చెట్టుకే వాడినాం,
ఓకే.
యాక్చువల్గా ఫస్ట్ నీమ్ జాబ్ వాడినాం. చెట్లు ఏమైనా అంటే మొత్తం పల్లగా అయి చనిపోతుంటే టూ లీటర్స్ ఏమి తెచ్చి నీమ్ జాబ్ వాడినాం. అది చెట్టు కూడా ఐడెంటిఫై చేసి ఉన్నాయి కొన్ని చూపిస్తాం. ఆ తర్వాత రిజల్ట్ చూసినాక ఇది ఇది తెచ్చుకున్నాం గ్రోత్ ఫిట్.
ఇది తెప్పించుకున్నాం, గ్రోత్ ఫిట్ తెప్పించుకున్నాం.
గ్రోత్ పెట్టి ఎన్ని రోజులు తేడా అంటే రికవర్ ఎన్ని రోజులు అయింది సార్?
గ్రోత్ ఫిట్
ఇప్పుడు ఏదైనా చెట్టు మీరు ఏ మందు వేసినా కూడా ఇప్పుడు రికవర్ కావడానికి ఆ మందు తీసుకున్న తర్వాత అది ఇగురు వస్తేనే మనకు రికవర్ అయినట్టు.
అవును
నువ్వు ఇప్పుడు మందు వేయగానే రెండు మూడు రికవర్ అయినదంటే అది ఫేకు.
అవును
ఇప్పుడు ఎందుకంటే ఆ మందు తీసుకోవాలి, అది తర్వాత పగలాలి, ఆ పగిలిన దాని మీద గ్రోత్ రావాలి, అప్పుడు నీకు రికవర్ రికవర్ అయినట్టు చెట్టు.
అవును. అంటే ఇప్పుడు మన రికవరీలో ఉన్నదా అంటే మీకు అబ్జర్వ్ చేశారు, ఎన్ని రోజుల్లో అది రికవర్ అయింది?
అది బాగానే ఒక నెల దాకా పట్టింది, అంతే
ఇరవై రోజు మినిమం మనమే చెప్తాము. సో నెల పడుతుంది.
అదే నెల పడుతుంది.
నెల పట్టింది.
ఎందుకంటే ఒక ఇగురు నుంచి ఇంకో ఇగురు పగలాలంటే ఆకు ముదిరాలి. ఆకు ముదిరిన తర్వాత అప్పుడు మనం మందు వేసిన దాని హీటుని బట్టి పగులుతుంది చెట్టు. ఆ హీటుని బట్టి పగిలినాక అప్పుడు నువ్వు వేసిన మందు గ్రోత్ గ్రోత్ పోమంటారు లెక్క నల్లగా పల్లాకు లేకుండా అప్పుడు వస్తుంది.
ఇప్పుడు మీరు యూట్యూబ్ చూసారన్నారు కదా, జనరల్గా ఎవరైనా రికమెండ్ చేశారా లేకుంటే స్క్రోల్ చేసేటప్పుడు?
లేదు స్క్రోల్ చేసి
లే లే లే
మనం జనరల్గా రైతుల పేరు ఊరు పేరు అంతే ఇస్తాం. మీరు ఏమైనా రైతులతో మాట్లాడారా?
రైతులతోనే మాట్లాడే ఇక్కడ ఒక మాకు దగ్గర లొకేషన్లో ఒక ఆయన ఉన్నాడు.
ఓకే,
ఏ ఊరు అంటే ఇక్కడనే ఊట్కూరు దగ్గర ఏదో ఊరు ఉంది, ఆయన త్వరగల్లు.
తోరుగల దగ్గర రైతుతో
మాకు దగ్గరే, అది మాకు దగ్గర కాబట్టి
మీరు మాట్లాడారా?
ఆయన
ఆయనతోనే మాట్లాడలే ఇక. ఈ కాకపోతే ఇన్నాము
ఆయన పో ఆయన పోషన్ కాబట్టి ఆయన కూడా పల్లెటూరు కాబట్టి నమ్మిర్రు.
అది
సిటీ వాడు ఎవరు చెప్పినా నమ్మకపోవు.
పల్లెటూరు కదా ఆయనది కూడా.
ఇప్పుడు ఏమవుతుందంటే దుకాణంలో ఇది మందు వాడండి ఆ మందు వాడండి అని చెప్తారు కదా, ఇది ఒక రైతు నమ్మాలి. రైతు ఇప్పుడు మీరు చేశారు, ఎందుకంటే ఆ రైతు చేశాడు, రిజల్ట్ వచ్చిందంటే మీరు నమ్ముతారు. దుకాణంలో పోతే మీకు వంద మందులు చిక్కుతుంది, అన్ని కొట్టేయండి అన్ని కొట్టేయండి కాకుండా.
మీకు ఆర్గానిక్ తేడా ఏంటంటే ఆ కెమికల్ ఏమో ఏంగానే ఎమ్మటే పనిచేస్తుంది, మీ ఆర్గానిక్ ఏమో కొద్దిగా స్లోగా పనిచేస్తుంది. వీళ్ళకు రైతులకు ఏం కావాలి, తెలియని వాళ్ళకి ఏంగానే మాకు రిజల్ట్ రావాలి. ఏంగానే రిజల్ట్ రావాలంటే కాదు, అది కెమికల్ తోటే అవుతుంది. ఇప్పుడు మీకు చెప్పిన అంటులలో ఇది వేరే,
ఒకసారి చూద్దాం బా,
ఇది వేరేనా? ఈ జంబేరి కాదు ఇది.
ఇది పులివెందుల, పులివెందుల మొక్క, ఇది స్పెషల్ అనమాట.
చూద్దాం బాను.
ఓకే,
ఇంకో ఇదే ఇదే సెట్.
తోట ఉన్నా
ఈ చెట్టు అండి ముందర ఎలా ఉండిందండి?
ఈ చెట్టు అసలు చచ్చిపోదనుకున్నాం. మొన్న కాయలు తెంపిరు, నాలుగు గంపలు అట్లా వెళ్ళినాయి.
కాయ మొత్తం ఒకటే సైజ్ వచ్చింది, ఒకటేసారి సైజ్ వచ్చింది, షైనింగ్ కూడా బాగా వచ్చింది.
ఇదా? ఓకే సార్, ఓకే. ఇప్పుడు మీరు నెమ్జాప్ వాడారు కదా సార్ షబీర్ గారు, మనకేమైనా ఎలాగ వాడాలి అంటే ఏమైనా చెప్పారా?
యూట్యూబ్లో చూసి మళ్ళీ అక్కడి నుంచి తెప్పించుకున్నాం కదా, వాళ్ళు కూడా
కాదు, ఎలా వాడాలా మెథడ్ ఏమైనా చెప్పారా?
నీళ్లు పెట్టినాం. నీళ్లు పెట్టి బింజలు తెచ్చి బాగా తడిసినాక మళ్ళీ చుట్టూ పోసినాం. దీనికి పది లీటర్లు పోసిన,
సో అంటే మీకు రెండు లీటర్ అంటే దాదాపు మీకు ఎంత, ఒక పది చెట్లు పది చెట్లు ఇరవై చెట్లకు అవుతుంది.
ఇరవై చెట్లకు పోసిన.
ఈగులు ఎంత కొత్త ఈగులు వచ్చింది. ఈ ముందరగా ఇదేం చెడిపోయే చెట్టు అని చెప్పారు కదా మీరు, ఇలా ఇలాగా ఇలా ఉండింది.
చనిపోయే చెట్టు అనుకున్నాం, మొత్తం ఇలా అయిపోతే పోసినాం. కాయలు పడ్డకాయలు కూడా మంచిగా ఉన్నాయి, మంచిగా సైజు వచ్చినాయి కాయలన్నీ. దీన్ని కోసేసినాం కాయలన్నీ, ఐదు నాలుగు గంపలు వెళ్తే మొత్తం కోసేసినాం. ఇప్పుడు ఆడ చూపెట్టినా, మీరు రాకముందు చూపెట్టినా ఇది అసలు చస్తాయి అనుకున్న చెట్లు ఏరు గుల్లిపోయి
ఓకే, అది విల్ట్ లాగా అయిందా లేకుంటే బుడుపులు బుడుపులు లాగా ఏమైనా చూసి?
లే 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 బుడుపులు బుడుపులు లాగానే సన్నగా వెళ్తాయి.
అది అది లక్షణాలు. ఆ బుడుపులు వస్తే ఫస్ట్ లక్షణాలు అంటే చచ్చిపోయిన చెట్టు వేరు పైన చూస్తే బుడుపులు వస్తుంది. అండ్ మనకి ఇదంతా పచ్చదనం నుంచి ఎల్లోయిష్ అయిపోతుంది, అండ్ తర్వాత ఎండ ఎట్లా అయిపోతుంది.
అది మొత్తం మొత్తం కలర్ ఇట్టు వచ్చేసి ఇక అసలు చెట్లు మొత్తం వేస్ట్ అయిపోయినాయి.
ఈ మూడే లక్షణాలు. అవును, సో ఇప్పుడు రికవరీ అయింది, నమ్మకం వచ్చింది. సో మనం సేంద్రియంగా చేయవచ్చునా? ఇంకా కెమికల్ వాడేట్లా అవసరం ఉందా?
జర ఒక్కటేసారి వాడితే మాకు కూడా భయం అవుతుంది కదా సార్, జర స్లో స్లోగా కవర్.
అవును అవును, ఇప్పుడు ఇరవై చెట్ల పైన నమ్మకం ఉంది, రికవరీ అయిందని. నెక్స్ట్
రికవరీ అయింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అసలు చెట్లకి వేసుకోవచ్చు. అది రికవరీ కాకపోతే మనం కాలేదని చెప్తాం కదా, అబద్ధం ఎందుకు చెప్పాలి, నా వల్ల ఇంకో రైతు వేస్ట్ అయిపోతాడు.
అవును అవును, వేస్ట్ అయిపోతుంది. కరెక్ట్.
ఆర్గానిక్ ప్రొడక్ట్ అని మీటింగ్ పెట్టి తెచ్చారు.
ఇచ్చారు బయోఫిట్, మహారాష్ట్ర నుంచి వచ్చారు.
అక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి వచ్చారు వాళ్ళు. వచ్చి వాళ్ళు కూడా చెప్పారు, వాళ్ళు కూడా రికవరీ చేసిపోయారు ఈ చెట్లని. కానీ ఇంత కాస్ట్ పెట్టి రైతు వేయలేడు. ఈ బాటిలు తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంది మా ట్రాన్స్పోర్ట్ తోటి.
ఎక్కువ. ఓకే, ఏం చెట్లకు వస్తుంది అది?
ఒకటే చెట్టుకు వస్తుంది అది.
తొమ్మిది వందల యాభైకి.
ఆయన తోమి తోమి వేయమంటుండు, మొత్తం పోయమంటుండు బకెట్లో కలిపి.
ఓ, అంటే ఎక్కువ కాస్ట్లీ.
అంత పోయాలంటే రైతు వల్ల కాదు,
పెద్ద రైతు కా కాబట్టి కావాల్సింటే ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాడు.
చేయగలుగుతాడు.
మన చిన్న చిన్న రైతులు కుదరదు అది. గుడ్ సార్, అంటే మనకి మనకేమంటే హ్యాపీ, మీరు ఫోన్ చేసేటప్పుడు మీకు మంచిగా అయిందంటే మనము అంటే మంచి లేదు అంటే కూడా వెళ్తాం మనము.
మంచిగా.
అయితే రైతు చేయి పట్టుకున్నాలి, లేకుండా అంటే ఇంకా రైతు ఇట్లా వంద కెమికల్ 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 కనే దావు చూస్తాడు, భూసారం కోల్పోతుంది.
అవి అక్కడ కూడా రెండు చెట్లు ఉన్నాయి.
రండి రండి మీరు చూపించండి మనం.
ఇది వస్తుంది కదా, ఇది వస్తుంది కదా, ఇప్పుడు దీంట్లో నుంచి ఇది వస్తుంది కాబట్టి ఇది బ్లాక్, మీరు అన్నట్టు బ్లాక్ వస్తే ఇది పక్కా రికవర్ అయినట్టు.
ఓకే,
ఇది అయినాక కూడా మళ్ళీ ఇట్లా అయిందంటే అది పని చేయనట్టు.
అది పోసినాక ఆ చెట్టుకి ఏమో గడ్డి, మనం గడ్డి అంతా తేటగా చేసి పోస్తాంగా, మళ్ళీ గడ్డి ఏమో పుడుతుంది.
అయితే మీరు ఇంకోటి ఏం చెప్పాలంటే, మీరు ఈ రికవరీ చేసే నీళ్ళు పోసే వాటికి ఇట్లా ఈ ఒట్టి పంగ ఉంది కదా, అది కట్ చేయమని చెప్పాలి.
ఉమ్, ఉమ్.
అది కట్ చేస్తే మీకు ఈ చిదుగా ఊపడదు, ఇది క్లియర్గా ఊపడతలేదు చూడండి.
ప్రూనింగ్.
మీకు క్లియర్గా ఊపడాలంటే అది కటింగ్ పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అది కటింగ్ పెడితే అప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఊపడుతుంది చెట్టు.
ఉమ్, ఉమ్.
ఈ చెట్టు కూడా ఇది కూడా అసలే పోతుందని ఈ పంగడాన్ని కొట్టేసి ఇది అసలు పోతుంది అనుకున్నాం చెట్టు.
మీరు ఇలా కూడా ఇంకోటి చెట్టుకు రాదు.
దీనికి కూడా దీనికి రెండు సార్లు పోసినాయి, ఇది అసలు చచ్చిపోతుంది చెట్టు.
ఓకే.
ఇది చచ్చిపోద్దనే మొత్తం దీనికి పోసి గడ్డి అంతా తెచ్చి మంచిగా కింద వేసి మంచిగా తడి ఉండేటట్టు వేసిన ఇది మంచిగానే పర్వాలేదు.
ఉమ్. ఉమ్. ఏమైనా రీజన్ అండి కాసిం గారు, మీ గ్రావెల్ ఇస్తున్నారు కదా, ఏమైనా పర్టికులర్లీ మీరు దానికి టెక్నాలజీ లాగా ఏమైనా వాడారా, లేకుంటే గ్రావెల్ వేస్తారు కదా, ఆ లేకుంటే ఉండే భూమినే అలాగా?
అవును,
భూమిలో అట్లా
భూమి అలాగా
భూమి భూమి
భూమి అలాగా. ఓకే,
గ్రావెల్ చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉండే తీసేసిన.
ఇప్పుడు ఈ కాంపౌండ్ వల్ల వాటర్ కూడా ఇప్పుడు తోటకు ఒకటేసారి పోతాయి అనమాట.
ఉమ్. ఓకే.
ఇప్పుడు త్రీ అవర్స్ పెట్టాలంటే మనం త్రీ అవర్సే పెట్టి బంద్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు మోటార్లు అయినాయి అనుకో, పొద్దుకులు పెట్టి పోతాం మనం, చాలా దూరం వెళ్ళిపోతాం, అది పొద్దుకులు పోస్తుంటుంది.
ఉమ్. అవును అవును అవును.
అప్పుడు కూడా మీకు పల్లాకు వస్తుంది చెట్టు. దీన్ని ఈ కాంపౌండ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ క్లాత్ తెప్పించిన హైదరాబాద్ నుంచి, క్లాత్ తెప్పించి పైన వేస్తే నాసు రాదని వేసినాం.
ఓకే. ఉమ్.
అది ఎండకి ఏమైందంటే పేలిపోయింది,
అదంతా పేలిపోయి చినిగిపోయింది.
ఉమ్. <laughs> ఉమ్.
పేలిపోయి చినిగిపోయింది. ఇంకా వద్దులే అనేసి వదిలేసినాం. ఆ మోటార్ కింద ఉండేది, కింద ఉంటే నాసు వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
దానికి ఏం చేసిన అంటే ఒక డ్రమ్ తీసుకొచ్చి ఆ మోటార్ పెట్టిన.
ఉమ్.
ఆ నీళ్ళు ఎప్పుడు కిందికి పోతే అది అప్పుడు పోయి మళ్ళీ నీళ్ళు వచ్చినప్పుడల్లా పైకి వస్తుంది.
ఫైన్. ఆ.
అది మీడియంలో ఉంటుంది కాబట్టి కింద నాసు రాదు అని అట్లా ప్లాన్ చేసిన.
అవును. ఆ.
చేసుకునే దాన్ని బట్టి టైం టు టైం ఏం చేసినా నీకు రూపాయి వస్తుంది.
ఉమ్.
నేను ఇప్పుడు టైం దాటిపోయిన తర్వాత నువ్వు లక్ష రూపాయలు పెట్టి నేను నీమ్ జాబ్ తెచ్చేస్తా అది అంటే కాదు.
ఉమ్. ఉమ్. అవును.
బోరోకాల్ తెచ్చేస్తా, ఐఎంటీ తెచ్చేస్తా, పెద్ద కంపెనీ అది, ఐఎంటీ బోరోకాల్ వేసి అంటే కాదు.
ఉమ్. ఉమ్.
నువ్వు టయానికి అది పావు కేజీ చేసినా ఆ టయానికి వేసి సరిపోతుంది.
ఉమ్.
సార్ మీరు మంది ఇచ్చారు సార్, ఇప్పుడు మీరు మంది ఇచ్చినాక మేము వేసిన చెట్టుకి చెట్టుకి వేసిన తర్వాత నువ్వు ఏమి ఎట్లయినా అంత కాస్ట్ మంది వేసినా ఈ పొద్దుకు నీళ్ళు పెట్టినా ఏం కాదు, ఇంకో రెండు రోజులు నీళ్ళు పెట్టినా ఏం కాదు అని నువ్వు నీళ్ళు పెడితే అది పనిచేసినట్టు నీకు రాదు రిజల్ట్, ఆయనకు రాదు.
ఉమ్. ఉమ్. అవును.
పెట్టుబడి పెట్టినా కొద్దీ నీకు రిజల్ట్ వస్తుంది. ఆ పెట్టుబడి పెట్టినా కానీ నువ్వు చూసుకోకుంటుంటే మాత్రం ఇది పోతుంది, అది పోతుంది.
ఇప్పుడు కాసిం గారు, ఇది ఫస్ట్ టైం మీరు చేస్తుంటారు, అంటే ముందుగా అనుభవం ఉండిందా?
ఉంది. ఇప్పుడు ఆ పుల్ల కట్ చేసినాం, ఆ పుల్ల కట్ చేసినందుకు ఇరవై వేలు అయింది.
ఓ Pruning pruning.
ఆ కటింగ్ చేసినందుకు. అది చేయకపోతే చెట్టు ఫినిషింగ్ అట్లా కనపడదు మీకు, కనపడదు.
అవును,
మనం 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 కటింగ్ ఎట్లా చేసుకుంటున్నాం వాటికి కూడా ఫ్రెష్గా ఉంటుంది.
ప్రూనింగ్ చేయాలి.
అది అది కట్ చేసినాక ఏమవుతుంది, ఈ వాన పడ్డది కదా బంక్ వస్తుంది.
ఫ్రెష్
దెబ్బ తగిలిన కాడ బంక్ మనకి ఎట్లా వస్తుందో సోనా అట్లా వస్తుంది దానికి కూడా.
బంకు. అవును. ఓకే.
ఆ సోనా వచ్చినప్పుడు దాంతోపాటు బంక తయారవుతుంది. ఆ బంక ఏం చేస్తే చెట్టు ఎండ ఎండిపోతుంది, ఆ బంక్ వచ్చిన కాడికి ఎండిపోతుంది.
ఎండిపోతుంది. అవును అవును అవును.
దానికోసం ఏదైనా యాంటీబయాటిక్ కొట్టుకోవాలి. చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లాభం ఉంటుంది. ఇప్పుడు మేము ఒక ఐదు లక్షలు వచ్చినాయి నాకు, నేను రెండు లక్షలు పెట్టుబడి వచ్చింది నాకు, అంటే మూడు లక్షలు అయితే మిగులుతాయి. ఎయిటీ నుంచి ట్వంటీ రేట్ ఉన్నా అరవై వేలు కూడా ఉంటుంది టన్ను.
అవును
కానీ అది బై లక్, అది అది దేవుడు ఇచ్చిన వరం అనుకోవాలి అప్పటికది.
అవును అదే అదే అనంతపురం పక్క అంటే ఇప్పుడు ఫార్టీకి వచ్చిందంట, మీరు ట్వంటీకి అయినా అంటే సగంగా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది మీకు.
తోటకు అనేది లేబరు తక్కువ, కూలి వాళ్ళు ఎక్కువ పట్టరు.
ఓకే.
మనం మన సొంత ఇంట్లో ఇద్దరు ఉంటే మందు కొట్టుకోవడానికి, ఈ మోటార్లు ఈ చెట్లు చూసుకోవడానికి, ఒక చెట్టు పోతున్నాయి పోతున్నా చూసుకోవడానికి తప్పిస్తే దీనికి లేబర్ ఉండదు. ఇప్పుడు పుల్ల కట్ చేసిన పుల్ల కట్ చేయడానికి తీయడానికి లేబర్ కావాలి. నెక్స్ట్ తర్వాత చేసుకునే పని మొత్తం నేను ఒక్కనే చేసుకుంటా. మళ్ళా ఈ కటింగ్ వచ్చినప్పుడే పని, లేబర్ గడ్డి వీకేటప్పుడే పని. ఇప్పుడు గడ్డి వీక్ కూడా ఏం చేస్తారంటే గడ్డి మందు కొడుతున్నారు, కానీ అది ఎప్పుడో ఒకసారి వీలు కానప్పుడు కొట్టుకోవడం కరెక్ట్.
గడ్డి మందు కొట్టడం వల్ల కూడా చెట్టు ఖరాబ్ అవుతుంది.
అవును, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది అది.
చాలా ఖరాబ్ అవుతుంది
ఈ రోజు మనము షబీర్ గారు, లతీఫ్ గారు అండ్ కాసిం గారు కలిసి చాలా నేర్చుకున్నాం. యాక్చువల్లీ మనం వచ్చింది నెమ్జాప్ గ్రోత్ ఫిట్కి ఎలా వర్క్ అయిందంటే చూసేసి వచ్చాము. అయితే ఇంకా తోడి రైతుకి ఇదంతా చేసుకుంటే లేబర్ ఇష్యూస్ అన్ని పక్క ఉన్నాయి, ఇది చేసుకుంటే మీకు ఒక మార్గదర్శకుడు లాగా వీళ్ళు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది మీరు చేసుకుంటే పట్టుదల ఉంటే
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నీళ్ళు లేక, ఇప్పుడు నాలుగు ఎకరాల నీళ్ళు లేక చాలా మంది నష్టపోయేటోళ్ళు. అట్లా ఇట్లా ఈ తోట పెడితే గీ నీళ్ళు ఏం సరిపోతారనా, ఇప్పుడు నువ్వు నీయాసంటే ఊళ్ళో నుంచి వచ్చి ఎవడరా గీ నీళ్ళతో నాలుగు ఎకరాలతో ఎవడు పెట్టేది అంటాడు. ఇప్పుడు నాలాంటి వాడు ఏం చేస్తాడు, ఆ నీళ్ళతోటి ఏదో నాకు వచ్చిన ప్లాన్ ప్రకారం నేను తీసుకొని స్టోరేజ్ చేసుకుని వాడుతున్నా కాబట్టి నాలుగు ఎకరాలు బతికేయగలుగుతాను. ఆ నీళ్ళతోటి ఎవడు నీకు ఆ ఆఫర్ చెప్పరు.
చెప్పరు. అవును, నిజంగా
ఆ నీళ్లు పని ఏం సరిపోతే గుండె వల్లి సచ్చేది రైతు.
ఏం సరిపోతాయి గుండె.
అవును,
అవునండి,
నిజమే నిజమే నిజమే. మీరు చెప్తే హండ్రెడ్ పర్సెంట్. అంటే మీరు ఫస్ట్ వచ్చి ఇదంతా చేశారు కాబట్టి ఫెసిలిటీ మంచిగా చేశారు, ఇంకా అందరూ వచ్చి ఈజీ ఈజీగా
ఇక్కడ జస్ట్ ఫస్ట్
ఈజీ ఈజీగా చేసుకున్నారు.
చేసుకొని వస్తున్నారు.
ఫస్ట్ మనం తిరిగిన తోట ఇది చేసినాక మీరు ఇక్కడ చూసుకుంటే మొత్తం తోటలైనాయి. ఇప్పుడు మొత్తం తోటలు ఇక్కడ ఇక్కడ.
ఇదంతా లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి డెవలప్ అయింది అది.
యా.
అంతే, మేము త్రీ ఇయర్స్కే క్రాప్ తీసినాం. ఇలా త్రీకే తీసిన నేను.
సూపర్ కబీర్ గారు, thank you, thanks for your time. Thank you Kasim గారు, thank you Latif గారు. కలుస్తాం. మీరు ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే మనము ఎర్రగడ్డ దగ్గర ఉంటాము, ఈఎస్ఐ దగ్గర పక్కలోనే ఉంటాము. లతీఫ్ గారు ఆఫీస్ రండి, మీరు కలుస్తాం.